హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ని సపోర్ట్ చేస్తూ లైక్ చేస్తూ ప్రతి వీడియోకి మంచిగా కమెంట్ పెడుతున్న వాళ్ళు ప్లీజ్ ఈ వీడియోకి కూడా మీ లైక్ ఇచ్చేసి అలాగే స్వీట్ కామెంట్ అయితే చేసేయండి. ఇంకా ఈ వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి మొన్న శుక్రవారం రోజు వీడియో అనమాట. అంటే మొన్న శుక్రవారం కాదు, దాని ముందు శుక్రవారం రోజు వీడియో. అప్పటికి ఇంకా కార్తీక మాసం రాలేదనమాట. అప్పుడు వీడియో అండి. కొంచెం లేట్ అవుతున్నాయి వీడియోస్. కొన్ని పాత వీడియోస్ అయితే ఉండిపోయాయి, వరుసగా అప్లోడ్ చేస్తూ వస్తున్నాను కదా, అందుకనే ఎప్పటికప్పుడు వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేకపోతున్నాను. ఇంకా ఈ వీడియో వచ్చేసి ముందు శుక్రవారం రోజు వీడియో అని చెప్పాను కదండి. అప్పటికి ఇంకా కార్తీక మాసం రాలేదు కదా. మీరైతే ముందు వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, ఎందుకంటే మీ లైక్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతి ఒక్క లైక్ నాకు ఒక సపోర్టర్ లెక్క అనుకుంటానండి. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి, లైక్ అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇప్పటికీ కార్తీక మాసం రాలేదని చెప్పాను కదా. ఇంకా శుక్రవారం అంటేనే నార్మల్గా ఇంట్లో పూజ హడావుడి ఇలా ఉంటుంది కదా. ఇంకా ఆ రోజైతే నేను అమ్మవారికి నైవేద్యం పెట్టుకుందాము, బూరెల నైవేద్యం మొక్కుకున్నాను అనమాట. దసరాలో అనుకున్నానండి నేను. నార్మల్గానే దసరా రోజు అంటే నవరాత్రులంతా అయిపోయిన తర్వాత దసరా పండుగ రోజు అమ్మవారికి బూరెలు నైవేద్యంగా అయితే పెట్టుకుంటాను. ఎప్పుడు అయితే 11 బూరెలే నైవేద్యంగా పెట్టుకుంటానండి. కానీ ఈసారి 21 బూరెలు పెట్టుకుందాము అనుకున్నాను. కానీ ఆ రోజు నాకు హడావిడి అయిపోయిందనమాట. ఎందుకంటే దసరా రోజు మా ఊరి శివాలయంలో రాజరాజేశ్వరి దేవికి కుంకుమ పూజ అయితే చేస్తారు. కొంచెం త్వరగా స్టార్ట్ చేసేస్తానని చెప్పారు. అందుకని చెప్పి రోజైతే నేను 11 బూరెలే నైవేద్యంగా పెట్టుకుని ఇంట్లో పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత మళ్ళీ అమ్మవారికి ప్రత్యేకంగా ఒకరోజు 21 బూరె వేసి నైవేద్యం పెట్టుకోవచ్చు అని చెప్పి ఆ రోజు 11 బూరెలు నైవేద్యంగా పెట్టుకుని పరమాన్నం, అత్తేసరన్నం ఇవన్నీ కామనే కదండి, అవన్నీ పెట్టుకుని దసరా రోజు అయితే పూజ చేసుకున్నాను ఎప్పట్లాగే ప్రతి సంవత్సరం చేసుకున్నట్టుగానే. కానీ అమ్మవారికి 21 బూరె నైవేద్యంగా పెట్టుకుంటాను అన్న మాట అలాగే ఉండిపోయింది కదా, మొక్కు అలాగే ఉండిపోయింది కదా అని చెప్పి ఇంకా తర్వాత నాకు కుదరలేదనమాట. పీరియడ్స్ ఏమో ఇంకా అలా అలా కుదరలేదనమాట. అందుకని శుక్రవారం ఏకాదశి అనమాట. ఏకాదశి మంచి రోజు కదా అని చెప్పి నేనైతే ఇంకా ఆ రోజు అమ్మవారికి నైవేద్యం పెట్టేసుకుందాము 21 బూరి అని చెప్పి ఉదయం తెల్లవారుజామునే లేచానమాట. లేవడమే 3 గంటలకి లేచానండి. తెల్లవారేటప్పటికి పూజ అయిపోవాలి అని చెప్పి అలా లేచానమాట. కానీ ఎంత త్వరగా చేసినా తెల్లవారిపోయిందండి. నేను నా పనులు బూరెలు వేసేటప్పటికే తెల్లవారిపోయిందనమాట. ఇంకా నైవేద్యం దగ్గర అన్నీ సర్దుకునేటప్పటికే 7:30 అయిపోయిందనమాట. ఇంకొకటి దీంట్లో మీకు బూరెల రెసిపీ అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తాను. ఫస్ట్ అయితే నేను శనగపప్పు అండి, పచ్చి శనగపప్పు 2 గ్లాసులు నైటే నానబెట్టి పెట్టేసుకున్నాను. మినపగుళ్ళు అలాగే పచ్చి శనగపప్పు బూరెల కోసం నైటే నానబెట్టేసి పెట్టేసుకున్నాను అనమాట. ఉదయం లేచి 2-3 సార్లు కడిగి తర్వాత దాన్ని కుక్కర్లో వేసేసి ఒక 2 గ్లాసుల వాటర్ వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసి 4-5 విజిల్లు వేస్తే మెత్తగా మనకి పప్పు అనేది ఉడికిపోతుందనమాట. మెత్తగా ఉడికిన తర్వాత దాన్ని ఒకసారి దాంట్లో ఏమైనా వాటర్ ఉంటే వంపేసుకొని కుక్కర్ విజిల్స్ వచ్చేసిన తర్వాత ఫ్రెష్ పోయిన తర్వాత చేయాలి ఈ పని అంతా కూడా. దాంట్లో వాటర్ ఏమైనా ఉంటే వంపేసుకొని ప్లెయిన్ పప్పు పెట్టేసి ఉడికిన పప్పు అలా ఉంచి దాన్ని ఒకసారి గరిటెతో మెదిపేసుకుంటే ఏమైనా పప్పు బద్దలుంటే అవి మ్యాష్ అయిపోతాయి అన్నమాట. ఒకసారి మనం పప్పుగా ఉన్నప్పుడే కలిపేసుకుంటే కొంచెం మెత్తగా అవుతుంది, ఆల్రెడీ ఉడికిపోయి ఉంటుంది కాబట్టి. దాంట్లో నేను 2 గ్లాసుల పప్పు తీసుకున్నాను కాబట్టి గ్లాసున్నర బెల్లం తురుముని వేసుకొని ఒకసారి మొత్తం మిశ్రమాన్ని కలిపేసుకోవాలి. కొంచెం యాలకుల పొడి కూడా వేసుకోండి. గ్యాస్ మీద పెట్టేసుకొని పాకం రానివ్వాలన్నమాట. మనకి ఉండ చుడితే ఉండ అయ్యే వరకు కూడా అలా తిప్పుతూ ఉండాలి. మధ్య మధ్యలో తిప్పుతూ ఉంటే మనకి అడుగంటకుండా ఉంటుందండి. కంపల్సరీ మధ్య మధ్యలో తిప్పుతూనే ఉండాలి. హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లో పెడుతూ మధ్య మధ్యలో తిప్పుకుంటూ పూర్ణాన్ని గట్టిగా అయ్యే వరకు, అంటే మనకి ఉండ చుడితే ఉండ అయ్యే వరకు కూడా తిప్పుతూ ఉండాలి. వాటర్ ఉంచేసారనుకోండి పప్పులో, అంటే మనకి ఉడకబెట్టిన పప్పులో పచ్చిశనగపప్పులో వాటర్ ఉంచేసారనుకోండి, ఆ వాటర్ వల్ల ఈ బెల్లం పాకం వేసిన వెంటనే ఇది అది కలిపి ఇంకా పల్చబడిపోతుంది. అలా కాకుండా మనకి పచ్చి శనగపప్పు ఉడకబెట్టిన తర్వాత పప్పు ఉడికిపోయిన తర్వాత దాంట్లో ఎక్సెస్ వాటర్ ఏమైనా ఉంటే వంపేసుకుని అప్పుడు బెల్లం తురుము వేసుకుని మనకి పాకం పట్టుకోవాలన్నమాట. అప్పుడు బాగా దగ్గర పడిన తర్వాత ఉండ చుడితే ఉండ అయ్యే వరకు మనకి పూర్ణాన్ని దగ్గరగా అయ్యే వరకు ఉడకబెట్టుకోవాలి. అలా ఉడకబెట్టిన పూర్ణాన్ని ఒక పళ్ళెంలోకి తీసేసుకొని చక్కగా ఫ్యాన్ కింద పెట్టేసుకుంటే చల్లారుతుంది. ఈలోపు మనకి పూర్ణానికి పైన తోపుకి కావలసిన మినపగుళ్ళు అయితే నానపెట్టేసుకున్నాం కదా నైటే, వాటిని కూడా 2-3 సార్లు కడిగేసి మిక్సీ జార్లోకి వేసుకొని మనకి దోసల పిండి ఉంటుంది కదండి, దోసల పిండిలాగా మిక్సీ పట్టేసుకోవడమే. బాగా పల్చగా కాదు, బాగా గట్టిగా కాదు. దోసల పిండినే కొంచెం గట్టిగా ఆడిపెట్టుకుంటాం కదా ఫ్రిడ్జ్లో, అలా ఆడుకొని చక్కగా ఒక గిన్నెలోకి తీసేసుకొని దాంట్లోకి నేను వరిపిండి అంటే బియ్యపిండి వేసుకున్నానండి. బియ్యపిండి ఆడించుకుని, అంటే బియ్యపిండి ఆడించుకోవడం ఎలాగా అంటే బియ్యాన్ని స్టోర్ బియ్యం ఉంటాయి కదండి, వాటిని 2-3 సార్లు కడిగేసి ఎండబెట్టేసుకుని నేను బియ్యపిండి ఆడించుకుని ఇంట్లో పెట్టుకుంటాను. ఇప్పుడు నాకు దేనికో దానికి అవసరం ఉంటుంది, గడపమ్మకు ముగ్గు పెట్టుకోవడానికి, ఇంకా దేంట్లో అయినా అవసరమైతే వేసుకోవడానికి అలా అవసరం ఉంటుందని చెప్పి నేను ఇంట్లోనే ఆడించి పెట్టుకుంటాను. కాబట్టి నేనైతే శుభ్రంగా బియ్యాన్ని కడిగేసి ఆరబెట్టిన తర్వాత బాగా ఆరిపోవాలన్నమాట.
బాగా ఆరిన తర్వాత మనకి మిల్లుకి ఇచ్చి ఆడించేసుకోవచ్చు, మనం మిక్సీ జార్లో కూడా ఆడేసుకోవచ్చు. మెత్తగా పిండిని మెత్తగా ఆడించుకుంటే మనకి వరిపిండి అయితే రెడీ అవుతుంది. ఆ పిండిని నేను వేసుకుంటాను అనమాట. బూరెలకి తోపుకి పైన పూర్ణం మీద తోపుకి నేనైతే ఇలాగే వేసుకుంటానండి. కొంతమంది అయితే దోశల పిండిలాగా బియ్యం పప్పు కలిపి ఆడేసుకుని కూడా వేసుకుంటారు. నాకైతే అది నచ్చదనమాట. అది కొంచెం పూర్ణం పైన తోపు గట్టిగా ఉంటుంది. అందుకని చెప్పి నేను ఎప్పుడు కూడా అలా వేయను. అంటే అలాగ వేసుకున్నా బాగుంటాయి, ఇలా వేసుకున్నా బాగుంటాయి. కానీ ఇలా వేసుకున్నవి క్రిస్పీగా ఇంకా సాయంత్రం వరకు ఇంకా మర్నాడికి కూడా అలాగే ఉంటాయి అన్నమాట. మనం అప్పటికప్పుడు వేసుకుని తిన్నట్టుగానే ఉంటాయి, గట్టి పడవు. నాకు దోశల పిండిలాగా ఆడుకుని బియ్యం పప్పు కలిపి ఆడుకున్నది ఎందుకో నాకు కొంచెం గట్టిగా ఉన్నట్టు అనిపిస్తాయి బూరెలు. అది ఏమో నేను వేయడం తప్పో లేకపోతే ఏమో తెలియదు, కానీ నాకు ఇలాగే అలవాటు. ఎందుకంటే ఫస్ట్ నుంచి మా వైపు అందరూ ఫస్ట్ నుంచి ఇలాగే వేసుకోవడమే అలవాటు అనమాట. అందుకని చెప్పి నేను కూడా ఇలాగే వేస్తూ ఉంటాను. వరిపిండిని అంటే బియ్యపిండి ఆడించుకుని నేను మినప్పిండిలో కలుపుకొని వేసుకుంటానమాట. ఇది కూడా కొలత చెప్తానండి మీకు. ఒక గ్లాస్ మినపగుళ్ళకి 2 గ్లాసుల బియ్యపిండి వేసుకోవాలన్నమాట. వేసుకొని మనం బూరెలు వేసుకుంటే పైన క్రిస్పీగా లోపల మెత్తగా అలా నోట్లో పెట్టుకుంటే వెన్నలాగా కరిగిపోతాయి, అంత బాగుంటాయి అన్నమాట. ఇంకా మీరు నూనె పీలుస్తుంది అనిపిస్తే ఇంకో అర గ్లాసు వరిపిండి కలుపుకోండి, సరిపోతుంది. అంతకుమించి ఎక్కువ వద్దు, బూరెలు గట్టిగా వచ్చేస్తాయి. అంతేనండి. చక్కగా ఆ కొలతలతో పిండిని కలుపుకొని ఆ పిండిలోనే ఒక స్పూన్ బెల్లం పొడి కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకొని అప్పుడు మనం చేసి పెట్టుకున్న పూర్ణాలు ఉన్నాయి కదా, అంటే మనం ఫ్యాన్ కింద చల్లారుతుందని పెట్టిన పూర్ణం ఉంది కదా, దాన్ని ఉండలు చుట్టేసుకొని ఈ తోపు పిండిలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకొని అలా నూనెలో వదిలేసుకుంటే పైన కవర్ చేయాలండి, పూర్తిగా కవర్ చేయాలి. ఎక్కడ చిన్న చిల్లున్నా కానీ మనకి పూర్ణం బయటకు వచ్చేస్తుంది అనమాట. మొత్తం పిండితో పైన ఆ పూర్ణాన్ని కవర్ చేసి అప్పుడు బూరిని నూనెలో వదలాలన్నమాట. చక్కగా ఎర్రగా వేగుతాయి. మనం తోపు పిండిలో బెల్లం వేసాం కదా ఒక స్పూను, అలా వేయడం వల్ల బూర అనేది ఎర్రగా వేగుతుంది. ఇంకా టేస్ట్ కూడా బాగుంటుంది. పై తోపు టేస్ట్ కూడా లైట్గా మనకి స్వీట్నెస్ తగులుతూ చాలా చాలా బాగుంటుంది. లైట్గా ఒక పించ్ ఆఫ్ సాల్ట్ కూడా వేసుకోండి తోపు పిండిలో, టేస్ట్ బాగుంటుందన్నమాట. అంతేనండి, బూరెలు చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొంచెం కష్టమే ఫస్ట్ టైం వేసిన వాళ్ళకి, ఎందుకంటే కొంచెం తోపు పిండి కలుపుకోవడం కానీ ఇంకా బూరె నూనెలో వదిలేటప్పుడు కొంచెం అటు ఇటు అవుతూ ఉంటుంది, దాంట్లో ఉన్న బూరెలో ఉన్న పూర్ణం బయటికి రావడం కానీ అలా వస్తూ ఉంటాయి. కానీ ట్రై చేస్తూ ఉంటే తప్పకుండా మీకు కూడా సర్వీస్ అయిపోతారనమాట. బూరెలు వేయడంలో ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్ అయిపోతారు. తప్పకుండా ఎప్పుడైనా పూజల టైంలో పండగల టైంలో ట్రై చేస్తూ ఉండండి, మీకు కూడా బూరెలు వేయడం వచ్చేస్తుంది. ఇంకా నా పూజ అయితే అయిపోయిందండి. ఇంకా నేను బూరెలు వేయడమే క్లియర్గా చూపించాలి అని చెప్పి మిగతాది ఏది వీడియోలో అయితే చూపించలేదు. నేనైతే నైవేద్యంగా 21 బూరెలు, పరమాన్నం, అత్తేసరన్నం కూడా పెట్టుకున్నానండి అమ్మవారికి.
ఇంకా చలివిడి, వడపప్పు, అరటిపళ్ళు, కొబ్బరికాయ అన్నీ పెట్టుకుని అమ్మవారికి మనస్ఫూర్తిగా పూజ చేసుకున్నాను. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకుని ఫైనల్గా అమ్మవారికి దీప ధూప నైవేద్యం అంటే ధూపం కూడా ఉంటుంది కదా, అన్నిటితో పాటు ధూపం వేయాలి. ముఖ్యంగా అమ్మవారికి ఇష్టమైంది గుగ్గిలం ధూపం అనమాట. గుగ్గిలం వేసి చక్కగా ముందుగా అమ్మవారికి ధూపం చూపించేసిన తర్వాత ఇల్లంతా సాంబ్రాణి ధూపం వేసుకున్నాను. ఇంకా ఇల్లు ఎలా ఉంటుంది చెప్పండి, ఒక టెంపుల్కి వెళ్ళిన ఫీలింగ్ అనమాట. నిజంగా ఆ గుగ్గిలం స్మెల్తో ఇల్లంతా ఒక పాజిటివ్ వైబ్ వచ్చేసింది. ఇక్కడ నేను ఏం చేశానంటే ఫస్ట్ అగ్గి రాజేశాను. అగ్గి రాజేసినప్పుడు దాని మీద సాంబ్రాణి వేసేసాను అనమాట. సాంబ్రాణి వేయడం వల్ల అదంతా మొత్తం పైకి మంట మంట కింద వచ్చేసింది. నేను అగ్గి రాజేయడానికి ఏం వాడతాను అంటే ఫస్ట్ హారతి కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదండి, కర్పూరం బిళ్ళ వేసి దానిపైన కొబ్బరి పీచు పెట్టి అగ్గి రాజేస్తానమాట. ఆ రాజేయడం వల్ల కిందేమో హారతి కర్పూరం వెలుగుతూ ఉంది, పైనేమో పీచు అంటుకుంటుంది. దానిపైన వెలిగింది కదా అంటుకుంటుంది కదా అని చెప్పి నేను వెంటనే సాంబ్రాణి వేశాను. సాంబ్రాణి వేయడం వల్ల ఇది కూడా సాంబ్రాణికి ఫైర్ అయ్యిందనమాట. అలా పైకి మంట వచ్చింది కానీ చక్కగా మనకి ధూపం అయితే బాగా వచ్చింది. మొత్తం పీచు అంతా అంటుకుని మనకి ధూపం అయితే ఇల్లంతా ఎంత బాగుందంటే ఆ రోజు చాలా చాలా బాగా జరిగింది పూజ. ఇంకా ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకుని తర్వాత మా లక్కోడిని అయితే రెడీ చేసేసాను. ఈలోపు మా ఆయన అయితే స్నానం చేయించేసేదానికి మా లక్కోడికి స్నానం చేయించి తీసుకొచ్చిన తర్వాత బట్టలు వేసేసి లక్కోడిని అయితే రెడీ చేసేసాను. నేను పూజలో కూర్చునే ముందే అన్నం కుక్కర్లో పెట్టేసి పప్పు కూడా పెట్టేశాను అనమాట కుక్కర్లో. అందుకని నాకు వంట పని అయితే పెద్దగా అనిపించలేదు. లక్కోడు స్కూల్ టైంకి చక్కగా స్కూల్కి అయితే పంపగలిగాను అనమాట. అంటే ఇవన్నీ చేసుకోవడంలో లక్కోడు లంచ్ బాక్స్ లేట్ అయిపోతుందేమో అని కంగారు పడ్డాను, కానీ ఏం లేదండి, చక్కగా మా లక్కోడు కూడా స్కూల్కి వెళ్ళిపోయింది టైంకి. పప్పు అన్నం కుక్కర్లోనే ఒకటే కుక్కర్లో పెట్టేశాను కాబట్టి రెండు ఒకసారి అయిపోయాయి. నా పూజ అయిపోయిన వెంటనే పప్పు అయితే తాలింపు వేసేసాను. పప్పు తోటకూర వండాను అనమాట. ఇంకా మా లక్కోడికి అయితే లంచ్ బాక్స్ పెట్టేసి టిఫిన్ పెట్టేసి చక్కగా స్కూల్కి అయితే పంపేశాను. మా లక్కోడు స్కూల్కి వెళ్ళగానే నేనైతే మా ఊరి శుక్రవారం, ప్రతి శుక్రవారం మా ఊరి అమ్మవారి గుడికి వెళ్ళడం అలవాటు కదా, అక్కడికి కూడా వెళ్దాం కదా అని చెప్పి అక్కడ అమ్మవారికి కూడా నేను నవరాత్రుల్లో, దసరా నవరాత్రుల్లో 9 రోజులు కూడా ఇంట్లో ఏ ప్రసాదాలు అయితే చేసి పెట్టుకున్నానో సేమ్ అక్కడ కూడా అదే ప్రసాదం 9 రోజులు పట్టుకెళ్ళానండి. నాకు మా ఊరి అమ్మవారంటే చాలా చాలా ఇష్టం, ఇంకా చాలా నమ్మకం, మా అమ్మలాగా అనమాట. నాకు అమ్మ లేదు, అమ్మ లేని లోటు ఆ అమ్మే తీరుస్తుంది. అందుకని చెప్పి నేను మా అమ్మలాగే చూసుకుంటాను. మా ఊరి అమ్మవారిని తప్పకుండా ఇక్కడ ఏది పెడితే ఇంట్లో అది అక్కడ అమ్మకి వెళ్ళవలసిందే. అక్కడ కూడా 9 రోజులు అమ్మవారికి నైవేద్యం పట్టుకెళ్ళేదాన్ని. అలాగే ఇక్కడ ఇంట్లో 21 బూరు వేసి అమ్మవారికి ఎలా నైవేద్యం పెట్టుకున్నానో అక్కడ అమ్మవారికి కూడా, మా ఊరి అమ్మవారికి కూడా అలాగే ఒక పళ్ళెంలో అన్నీ వేసుకొని 21 బూరే వేసుకొని నైవేద్యం పెట్టి అక్కడ అమ్మ దర్శనం చేసుకుని ఇంటికైతే వచ్చేసానమాట. ఇంటికి రాగానే మా ఆయనకైతే ఒక పాలు ఇచ్చేసాను. మా లక్కుడైతే స్కూల్కి వెళ్ళిపోయింది కదా, ఇంకా నా స్కూల్కి నేను వెళ్ళాలి కాబట్టి ఫస్ట్ అయితే లంచ్ బాక్స్ సర్దేసుకుంటున్నాను అనమాట. అన్నం, అలాగే కొన్ని వడియాలు, అలాగే పప్పు, తోటకూర, అంతేనండి, ఇంకేమీ చేయలేదు. బంగాళదుంప ఫ్రై పెడదాము అనుకున్నాను, ఇంకా పెట్టాలనిపించలేదు, పెద్ద టైం కూడా లేదనమాట. ఇంకా అమ్మవారి గుడికి వెళ్ళొచ్చేటప్పటికి లేట్ అయిపోయింది నాకు. అందుకని పప్పు, తోటకూర కొంచెం నెయ్యి వేసేసుకొని చక్కగా వడియాలు వేసేసుకొని, ఇంకా బూరెలు ఉన్నాయి కదా ఇంట్లో, ఆ బూరెలేమో మా క్లాస్ పిల్లలకి అంటే మా చెల్లెళ్ళకి పట్టుకెళ్దాము, టేస్ట్ చూస్తారు కదా, ఇంకా ప్రసాదం కూడా కదా అని చెప్పి ఒక బాక్స్లో బూరెలు పునుకులు వేసుకుని పట్టుకెళ్ళాను. ఇంకా నా లంచ్ బాక్స్ అయితే సర్దేసుకొని నేనైతే నా క్లాస్కి వెళ్ళిపోవాలి. డ్రెస్ చేంజ్ చేసుకుని ఫస్ట్ అయితే కాఫీ పెట్టేసుకోవాలి. కాఫీ తాగేసానంటే మనకి టిఫిన్ గొడవ కూడా ఉండదు. ఇంకా టిఫిన్ అయితే ఏం వేయలేదండి. మా లక్కుడికైతే దోశలు వేసి ఇచ్చేసాను. మా ఆయన అయితే బూరెలు చాలా చాలా ఇష్టం ఆయనకి, బూరెలే తినేసారనమాట. నడుస్తూ నడుస్తూ ఒక్కొక్క బూరె ఒక్కొక్క బూరె లాగించేశారు. ఇంకా టిఫిన్ వద్దన్నారు. ఇంకా అలా తింటే టిఫిన్ ఏం తింటారు చెప్పండి. బూరెలు అంటే ఆయనకి చాలా చాలా ఇష్టం, అందుకనే కొన్ని ఎక్కువనే వేస్తాను. 2 డేస్ తింటారనమాట. ఈరోజు రేపు కూడా అలా తింటూనే ఉంటారు, అంత ఇష్టంగా తింటారు. ఇంకా నేనైతే కాఫీ తాగేసి డ్రెస్ చేంజ్ చేసేసుకొని కాలేజ్కి అయితే వెళ్ళిపోతున్నాను. అదే టైలరింగ్ కాలేజీకి అండి. మళ్ళీ కాలేజ్ అంటే ఏంటో అనుకుంటారు. ఇంకా వెళ్ళగానే ఫస్ట్ బూరెలు పెడితే, అమ్మా ఎంత బాగున్నాయి ఏంటి బూరెలు, నీకు ఎలా వచ్చాయి ఇన్ని వంటలు అని చెప్పి మా అక్క అడుగుతుంది. అక్క నీ దగ్గర నేను స్టిచ్చింగ్ నేర్చుకుంటున్నాను కదా, నువ్వు నా దగ్గర వంట నేర్చేసుకో అని చెప్పాను. నవ్వుతుందనమాట. నా వల్ల కాదమ్మా నువ్వు చేసే వంటలు అవన్నీ, నాకు ఇదే ఎక్కువ, నేను మళ్ళీ వంటల జోలికి రాను అని చెప్పి నవ్వుతుంది. ఇంకా అలా నవ్వుకుంటూ వర్క్ అయితే స్టార్ట్ చేశాను. ఆ రోజైతే మా లక్కోడికి పరికిని కుడుతున్నాను అనమాట. ఇంకా లాస్ట్ డే నేను వెళ్ళేది అక్కడికి, అంటే మళ్ళీ దీపావళి వెళ్ళిన తర్వాత వెళ్దాము, ఇంకా దీపావళి వస్తుంది కదా, దీపావళికి ఇల్లు క్లీనింగ్ పనులు అవి ఉంటాయి అని చెప్పి ఫ్రైడే అనమాట. ఇంకా సాటర్డే సండే మానేసి సోమవారం మళ్ళీ దీపావళి కదండి, వెళ్ళి క్లీనింగ్ పనులు అవి చూసుకోవాలి అని చెప్పి ఇంకా ఆ రోజైతే వెళ్ళడం లాస్ట్ అనమాట. ఆ రోజైతే పరికినీ కుట్టి ఇంటికి వెళ్ళకపోతే మా లక్కోడితో నా పని అయిపోతుంది. ఎందుకంటే నేను స్టిచ్చింగ్ క్లాసులు స్టార్ట్ చేసిన దగ్గర నుంచి అమ్మ అన్నీ నువ్వే కుట్టుకుంటున్నావు, నాకేమీ కుట్టట్లేదు అని చెప్పి నా బుర్ర వాయి కొట్టేస్తుంది. ఇంకా ఆ రోజు ఎలాగైనా పరికినీ కుట్టి వెళ్ళాలక్క, వెళ్ళకపోతే ఇంటికి వెళ్ళాక నా పని అయిపోతుంది అని చెప్పి ఫస్ట్ వెళ్ళగానే నేనైతే బ్లౌజ్ కుట్టడం స్టార్ట్ చేసేసాను. నేనైతే బ్లౌజ్ ఒక్కటే కుట్టగలిగానండి, ఎందుకంటే బ్లౌజ్ కొంచెం డిజైన్ కదా, అవన్నీ అక్కను అడుగుతూ పెడుతూ అలా కుట్టడం వల్ల ఒక డే పట్టేసింది అనమాట. నేను వెళ్ళడమే 11:30 అలా అయిపోయింది. వెళ్ళగానే ఫస్ట్ అయితే కటింగ్ అయింది. కటింగ్ అయిన తర్వాత కుట్టడం స్టార్ట్ చేసి సాయంత్రం 5:30 అయిపోయిందనమాట. మా పరికిణి అయితే మా గీతమ్మ కుట్టింది, నాకు హెల్ప్ చేసింది అనమాట. నాకు ఆల్రెడీ పరికిణి కుట్టడం వచ్చు, బ్లౌజ్ కుట్టడం రాదు, అందుకని చెప్పి నేను బ్లౌజ్ కుట్టాను. పరికిణి అయితే గీతమ్మ కుట్టింది. అలా ఇద్దరం చెరుకొకటి కుట్టేసి ఎలాగైతేనో కంప్లీట్ చేసేసాము మా లక్కోడు పరికిణి జాకెట్టు. దీపావళికి మా లక్కోడు బట్టలు అయితే అయిపోయాయి. నాకు కూడా ఒక డ్రెస్ అయిపోయింది రండి, ముందు రోజు కుట్టుకున్నాను కదా, దీపావళి ఉదయం వేసుకుందాం కదా అని చెప్పి మా నానమ్మ శారీతో ఒక డ్రెస్ కుట్టుకున్నాను కదా. అలా పండక్కి మా లక్కోడికి నాకు కొత్త డ్రెస్సులు అయితే అవిరిపోయాయి. ఇంకా నేనైతే కుట్టేసి ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేటప్పటికి 6 అయిపోయింది అనమాట. ఆ రోజు 5:30 అయిపోయింది. పరికిని ఇంకా పరికిని జాకెట్టు రెండు కుట్టడానికి 5:30 అయిందనమాట. అదంతా అయ్యి మేము ఆటో పట్టుకుని ఇంటికి వచ్చే టైంకి 6 అయిపోయింది. ఇంటికి రాగానే ఫస్ట్ అయితే టీ పెట్టుకుని తాగేశాను. బయట వాకిళ్ళు తుడవడానికి మనిషి ఉంది కాబట్టి కొంచెం నాకు తేలిగ్గానే అనిపించింది. ఇంటికి రాగానే టీ తాగేసి ఇంకా మా లక్కోడికి స్నానం అది చేయించేసిన తర్వాత పరికిని ఎలా ఉంది అని చెప్పి వేద్దాం, ట్రయల్ వేద్దామని చెప్పి వేశాను. నిజంగా ఈ కలర్ నాకు నచ్చి తీసుకోలేదండి. అక్కడికి వెళ్ళగానే మిగతా కలర్స్ ఏమీ నచ్చక ఇదే దాంట్లో కొంచెం బెటర్గా ఉందని చెప్పి తీసుకున్నాను. కానీ నాకు తీసుకున్నప్పుడు అస్సలు నచ్చలేదు. అక్క వాళ్ళకి కూడా అంతగా నచ్చలేదు. కానీ కుట్టిన తర్వాత ఎంత లుక్ వచ్చిందంటే నిజంగా ఈ పరికిణికి ఎంత బాగుందో. మళ్ళీ కూడా వేసుకున్నాక దీనికి కలర్ వచ్చేసిందేమో అనిపించింది ఆ పరికిణికి. ఎంతైనా తల్లి మనసు కదా, అలాగే అనిపిస్తుంది. ఇంకా అయినా ఆడపిల్లలు ఉంటే ఇంట్లో ఇలా పట్టు పరికిణి జాకెట్ కట్టుకుని అలా ఇంట్లో గల్ గల్మని తిరుగుతూ ఉంటే ఆ ఫీలింగే వేరు కదండి. అందులో మనకన్నా ఎక్కువ మా ఆయనకి, మా ఆయన అలా పట్టు పరికిణి వేసుకుంటే అమ్మో ఎంత బాగుందో ఎంత బాగుందో అని చెప్పి ఎంత మురిసిపోయారో మా లక్కోడిని చూసి. నిజంగా ఆ హ్యాపీనెస్ ఇంట్లో ఆడపిల్లలు ఉన్న వాళ్ళకే తెలుస్తుంది. అవును, పరికిణి ఎలా వచ్చింది, ఉక్సులు తాళ్ళు ఇంకా వేయలేదండి, అప్పుడే వచ్చాను కదా, మర్నాడు వేద్దాం కదా అని చెప్పి అప్పటి మట్టికి వేసేసి ఎలా ఉందో చూసేద్దామని చెప్పి పిన్స్ అయితే పెట్టేశాను. అవును, పరికిణి ఎలా ఉంది, మా లక్కోడైతే వేసుకుని గిరగిరా తిరిగేసి అలా మురిసిపోయిందనమాట. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది? ఇక్కడి నుంచి మా లక్కోడికి కొత్త డ్రెస్సులే కొత్త డ్రెస్సులు కుడుతూనే ఉంటాను, మీరు చూస్తూనే ఉండండి. ఇంతే వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.